Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి మా బుడదాని స్కూల్లో స్పోర్ట్స్ డే జరుగుతుంటే సో చూద్దామని అయితే వచ్చాను. నాకైతే అస్సలు ఓపికే లేకుండే రావాలి అనేసి, ఎందుకంటే లాస్ట్ టైం చూసాం కదా అవే గేమ్స్ కదా ఏం పోతాంలే అని బద్ధకంగా కూర్చోన్నాను. అది కూడా వెదరు కొంచెం సన్నీగా అన్నా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటుంది పోవడానికి. క్లౌడీగా ఉంటే అస్సలు వెళ్ళబుద్ధి కాదు. క్లౌడీగా ఉండింది అందుకోసం అని చెప్పి ఇంట్రెస్టే లేకుండే సో వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంటే మా ఆయన అస్సలు ఒప్పుకోడు. పిల్లల ఈవెంట్ అంటే ఖచ్చితంగా వెళ్ళాలి, అది పెద్ద ఈవెంటా చిన్న ఈవెంటా దానికి ఏం వెళ్తాంలే అని అస్సలు అనుకోకూడదు అనుకుంటాడు. ఈ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటాడు. పిల్లలది మన పేరెంట్స్ అటెండ్ అవ్వాలి అని ఉంటే మాత్రము ఖచ్చితంగా వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, మన తరపున వాళ్ళకి ఇచ్చే ఎంకరేజ్మెంట్ అదే కదా అని థాట్లో ఉంటాడు మా ఆయన. సో అందుకోసం అని చెప్పి ఓపికున్నా లేకపోయినా వెళ్ళాలి, అది చిన్నదా పెద్దదా, వాళ్ళు గెలుస్తారా గెలవరా అనేదంతా కాదు, మనం వెళ్ళాలి, మన తరపున మనం ఇచ్చే ఎంకరేజ్మెంట్ అది అని అంటాడు. సో అందుకోసం అని చెప్పి అయితే వచ్చేసాను. మా బుడ్డదాని స్కూల్లో స్పోర్ట్స్ డే జరుగుతూ ఉంటే నాకైతే మా చిన్నప్పుడు రోజులైతే మా చదువుకునేటప్పుడు అయితే గుర్తొచ్చాయి. మేము చదువుకునేటప్పుడు మాకు ఇలా స్పోర్ట్స్ డే అని చెప్పి అలా ఏం ఉండేది కాదు, ప్లెయిన్గా వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఈ రోజుల్లో పిల్లలు ఎంతన్నా చాలా లక్కీ, వాళ్ళకి చాలా వసతులతో పెరుగుతున్నారు అని అనిపిస్తుంది మాతో పోల్చుకుంటే కూడా. ఈ రోజుల్లో పిల్లలు ఎంతైనా కానీ చాలా లక్కీ. ఇక్కడే కాదు ఇండియాలో కూడా ఇప్పుడు ప్రతి స్కూల్లో కూడా స్పోర్ట్స్ డే అని చెప్పి రకరకాల ఈవెంట్స్ అన్నిటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. నాకు యూకే స్కూల్లో ఇక్కడ ఎడ్యుకేషన్లో బాగా నచ్చినది అండ్ నేను ఫస్ట్ వచ్చినప్పుడు బాగా బాధపడిన విషయాలు రెండు చెప్తాను ఇక్కడ స్కూల్లో. ఫస్ట్ మేము యూకేకి కొత్తగా వచ్చినప్పుడు బుడ్డదాన్ని నర్సరీ స్కూల్లో వేసాము. నర్సరీ స్కూల్లో వేసినప్పుడు బుడ్డది ఎంత 4 ఇయర్స్ ఏమో అప్పుడు, 4 ఇయర్స్ చాలా చిన్నది. ఇక్కడ స్కూల్కి ఫస్ట్ స్కూల్ కెరియర్ స్టార్ట్ చేసింది ఇక్కడే స్టార్ట్ చేసింది. ఇండియాలో ఎక్కడ స్కూల్కి వెళ్ళలేదు. సో వెళ్ళినప్పుడు అందరూ ఇక్కడ వాళ్ళే అండ్ మధ్యలో నుంచి వెళ్ళింది కదా, ఫస్ట్ నుంచి కూడా కాదు, మిడిల్లోంచి జాయిన్ అయింది. మిడిల్లోంచి జాయిన్ అవ్వడం వల్ల ఫస్ట్లో జాయిన్ అయిన వాళ్ళందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అట్లా ఫ్రెండ్స్ లాగా ఉన్నారు. అండ్ మన ఇండియన్స్ ఒక్కరేమో ఉన్నారు అంతే, కానీ ఒక్కరో ఇద్దరు ఉన్నారు అంతే. రిమైనింగ్ వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళేను.
3 మంత్స్ పాపం లిటరల్‌గా స్కూల్‌కి వెళ్ళి ఎవ్వరు మాట్లాడట్లేదమ్మా, నాతో ఎవ్వరు ఆడుకోవట్లేదమ్మా అని చెప్పి పాపం ఎంత బాధపడేదో బుడతడు చెప్తున్నప్పుడు నాకు కూడా చాలా బాధేసేది. ఏందిరా నాయనా ఇంత దూరం వచ్చి పిల్లలకి మనం ఇచ్చేది ఇదేనా అని చెప్పి చాలా బాధపడ్డాను నేను కూడా. కానీ బాధపడ్డా కానీ ఏం కాదు నాన్న, నువ్వు ట్రై చేస్తూ ఉండు, అలా వస్తారు, లేకపోతే నీ ఓన్‌గా నువ్వే ఆడుకోవడానికి ట్రై చేయి, వాళ్ళు వచ్చి నీతో ఆడుకుంటారు అని అలా చెప్పేవాళ్ళము. సో అలా ఒక 6 మంత్స్ బాధపడింది. తర్వాత మంచిగానే సెటిల్ అయిపోయింది. అలా ఉండిద్ది. ఇప్పుడు కూడా కొన్నిసార్లు చేస్తుంటుంది కలవట్లేదు అని చెప్పేసి. సో అది మాత్రము ఇక్కడ పిల్లలకి ప్రాబ్లమే అని అనిపిస్తుంది ఫస్ట్లో సెట్ అవ్వడానికి. నాకే అసలుకి చాలా బాధ అనిపించింది. అది నేను బాధపడిన విషయము. అండ్ నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే మా బుడ్డది ఇప్పటికీ 3 స్కూళ్ళు మారింది. 3 స్కూళ్ళలో కూడా నేను విని తెలుసుకున్న విషయమే కానీ నేను రీసెర్చ్ చేసింది అయితే కాదు. 3 స్కూల్లో కూడా వెళ్ళినప్పుడు పిల్లల్ని స్కూల్కి వదలడానికి వెళ్తాం కదా, అక్కడ పేరెంట్స్ మాట్లాడుకుంటుంటే విన్నాను. ఇక్కడ స్కూల్లో మనకి మా చిన్నప్పుడు ఎలా ఉండేది, ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళ మీద కొంచెం ఫోకస్ చూపించేది అండ్ వాళ్ళతోనే ఎక్కువ ఇంటరాక్ట్ అవుతూ అలా ఉంటుంది. ఎవరైతే కొంచెం తక్కువగా ఉంటారో ఆబ్వియస్లీగా వాళ్ళతో అంత ఇంటరాక్ట్ అవ్వరు, వాళ్ళని పట్టించుకోరు, అట్లా ఉండేది. ఇక్కడ మాత్రము అలా కాకుండా అందరు మోస్ట్లీ అందరినీ ఈక్వల్గానే చూస్తారంట. హై లో అనేది ఏం ఉండదు. సో అలా ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా ఒకవేళ లోలో ఉన్నారు అంటే వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళని కూడా ఈక్వల్గా తీసుకురావడానికి ట్రై చేస్తారంట. నాకైతే ఇది ఈ స్కూల్ సిస్టంలో బాగా నచ్చింది అని అనిపించింది. అంతే కదా, ఆల్రెడీ బాగా చదివేవాడు వాడు ఎలాగైనా బాగానే చదువుతాడు. ఎవరైతే తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక్కరికి ఒకసారి చెప్తే అర్థమవుతుంది, ఇంకొకరికి 2 సార్లు చెప్తే అర్థమవుతుంది. సో అలా తక్కువ ఉన్న వాళ్ళ మీద ఫోకస్ పెట్టి ఈక్వల్గా తీసుకురావడం అనేది మంచిది కదా, బాగా అనిపించింది నాకైతే, అది బాగా నచ్చింది. సో యూకే స్కూల్ సిస్టంలో నాకు ఫస్ట్లో నేను బాధపడిన విషయం కానీ నాకు నచ్చిన విషయం కానీ అది. సో ఫైనల్గా బుడదానికి గేమ్స్ అయితే అయిపోయాయి. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.